హలో హాయ్ నమస్తే అండి. Welcome to our channel Miss Sujatha. మీకు ఈరోజు పలావు ఒక 200 మందికి సరిపడా ఎలాగ చేయాలో చూపిస్తాను బాస్మతి బియ్యంతో. అందులో కావాల్సినవండి నేను వచ్చేటప్పటికే కట్ చేసేసారు, అయినా కానీ నేను చెప్తాను వాటిని మీకు. ఒక 20 కేజీల బియ్యానికి ఒక ఉల్లిపాయ 1 కేజీ, టమోటాలు ఒక అర కేజీ, పచ్చిమిర్చి ఒక పావు కేజీ, అనాస పువ్వు, జావిత్రి కొంచెం, మరాఠీ మొగ్గలు ఒక 5-6, కొంచెం చెక్క, బిర్యానీ పువ్వు, యాలకులు, లవంగాలు వాసనకి చూడండి, మీల్ మేకర్ ముక్కలు, బీన్స్, క్యారెట్ ముక్కలు, ఇవి దాంట్లోనే వేసేసారండి. కస్తూరి మేతి కొంచెం ఒక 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 గిద్దెడు అంటే ఒక 100 గ్రాములు అట్లా వేసారు. కొత్తిమీర అయితే మాత్రం ఒక 2 కట్టలు వేసేసారు. జీడిపప్పు ఒక అర కేజీ వేశారండి. అంటే అవి మన ఇష్టం అనుకోండి, అయినా కానీ ఒక అర కేజీ వేశారు. ఆ రోజు అయితే మాత్రం చాలా మంచిగా బాగా కుదిరిందండి. చిన్నుల్లిపాయ అల్లం పేస్టు ఒక పావు కేజీ చిన్నుల్లిపాయలు, అల్లము ఒక పావు కేజీ పేస్టు, సాల్టు అది రుచికి సరిపడినంత వేసుకోవాలి మనం. అవి అలాగే దోరగా వేయించుకోవాలి. అదే ఇందాక అనుకున్నాం కదా క్యారెట్ ముక్కలు అవి మీల్ మేకర్ ముక్కలు అవి వేసేసారు అందుట్లో.
పెట్టుకో పెట్టుకో.
ఇవన్నీ ఇంకా కొంచెం బాగా దోరగా వేయించుకునేలాగా చేసుకోవాలి. ఇందాక చూపించాను కదా క్యారెట్ ముక్కలు ఒక పావు కేజీ, బీన్స్ ఒక పావు కేజీ, మీల్ మేకర్ ఒక అర కేజీ వేసారండి వీళ్ళు. అంటే మీల్ మేకర్ అనేవి ఇంకా కొంచెం వేసుకోవచ్చు, కొంచెం తగ్గించుకోవచ్చు, అది మనం ఇష్టం కదా. ఇప్పుడైతే ఇది పచ్చి కొబ్బరి, కారం, మసాలా దినుసులు కూడా ఇందుట్లోనే వేసేసారండి. ఇది ఎండు కొబ్బరి తురుము, ఎండు కొబ్బరి ఒక పావు కేజీ, పచ్చి కొబ్బరి అంతే ఒక 4 కొబ్బరి చిప్పలు, కారం దానికి సరిపడినంత కారము, మసాలా పౌడరు అన్నీ అందుట్లోనే ఒక దాంట్లో ఒక ప్లేట్ మీద వేసుకొని వచ్చేసి పొయ్యి దగ్గర పెట్టుకున్నారండి. టమోటా ముక్కలు అయితే ఇంతకుముందు వేయలేదు, ఇప్పుడు వేసారు టమోటా ముక్కలు. అంటే అవి ఊరకనే నుజ్జు నుజ్జులాగా అయిపోతాయి కదా, అందుకని అవన్నీ వేగిన తర్వాత టమోటా ముక్కలు కలిపారు.
ఒక 2 కేజీలు పడతాయి.
మెయిన్ ఇంకొకటండి, ఇంత వంట చేయాలంటే ఎంత ఓపిక ఉండాలో కదా. ఆ గరిటె ఒక్కరికి కదలదు కదా, మనకైతే ఒక్కరికి కదలదు. అదిగోండి ఇందాక చూపించిన మసాలా దినుసులు అవి, ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి అవి వేసేసారు అందుట్లో.
అది తిప్పడానికి ఎంత బలం ఉండాలో, ఎంత ఆ పొగ దగ్గర నుంచోవాలంటే ఎంత శారీరక శ్రమ అసలు ఆలోచించండి కొంచెం. అయినా కానీ తప్పదు కదా అవి. కానీ వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఎప్పుడు వచ్చిందంటే ఆ వంట అంతా కరెక్ట్ కుదిరి అందరూ బాగుందని మెచ్చుకున్నప్పుడు మాత్రం వాళ్ళ ఆనందం ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో వాళ్ళు. పోతే అండి వాటరు బాస్మతి బియ్యానికి 1కి 1.25 పోస్తున్నారు. అంటే ఖచ్చితంగా ఇంక 1.25 అయితే సరిపోతాయి అంట. ఒకటికి అదే మన ఇంట్లో రైస్తో మన ఇంట్లో ఎప్పుడన్నా చేసుకోవాలనుకుంటే 1కి 1.5 అట్లా పడతాయి అంట. ఇవైతే మాత్రం 1.25 అయితే సరిపోతున్నాయి. వాళ్ళు బొంగతో పోసినా కానీ కొలత ప్రకారమే 1కి 1.25 పోసారు వాటరు. ఆ రోజైతే మాత్రం కుదరటం చాలా నీట్గా చాలా టేస్టీగా కుదిరిందండి ఆ పలావు.
ఆహా, కూర కాదు, కూర కాదు, 5 సరుకులు.
బియ్యం అలా పూర్తిగా వంపేసుకున్న తర్వాత అవి ఇందులో వేసేయాలండి అవి. అందుకు ముందు కొంచెం వాటరు అంటే 1.25 పోసినా కానీ వాటర్ అయితే కొంచెం ఒక బకెట్ అట్లా తీసి పెట్టారనమాట. ఎందుకంటే ఒకవేళ తక్కువైతే మళ్ళీ పోసేయచ్చు, కానీ ఎక్కువైతే మళ్ళీ అది కొంచెం సంగటిలాగా అయిపోయిద్ది కదా, అయినా చూద్దామని చెప్పేసి ముందు జాగ్రత్త కోసం అట్లా తీశారు. కానీ తర్వాత అవి కూడా పోసారు, మొత్తం పట్టినవి అనమాట, కరెక్ట్గా పట్టినవి మొత్తం.
పొయ్యిలు గీలు మొత్తం రాసా. నేను వడ్డించుకోవడానికి బకెట్లు పేషన్లు మొత్తం
అది కొలతలు అయితే కరెక్టు, కాకపోతే ముందు జాగ్రత్త కోసం కొంచెం తీసి పెట్టారనమాట బకెట్ తోటి.
వస్తాం వస్తాం.
ఇంకా తిప్పలేవులే మనము. అప్పుడప్పుడు మూత తీసి కలిపెట్టుకుంటూ కొంచెం సాల్ట్ సరిపోయిందా లేదా అనేది కొంచెం చూసుకోవాలి కదా, అది కొంచెం ఉడికిందా లేదా అని చూసుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ వేసానండి.
మసాలా
ఇందాక కొంచెం తీసి పెట్టారు కదా వాటరు, అవైతే మరలా కొంచెం సరిపడినంత మళ్ళీ వేశారు. చూడండి లాస్ట్లో ఇదైతే మాత్రం మెయిన్ అనమాట. అంత కట్టెలు పెట్టి అంత మంట పెట్టేశారు కదా, అవి మొత్తం ఏ మాత్రం అడుగున లేకుండా ఆ సెగ, ఆ బండ కాలిన సెగ సరిపోయిద్ది అని చెప్పేసి ఇవి మొత్తం మూత మీద పోసేసారనమాట. అంటే కొంచెం వాటర్ వాటర్గానే ఉన్నాయి. అయ్యో అదంతా ఎలా పీక్కుంటాయి పైన నిప్పులు పోస్తే అంటే, ఏం కాదమ్మా పీక్కుంటాయి అవి, రైస్ మొత్తం మొత్తం కరెక్ట్గా వచ్చేసిద్ది అని చెప్పేసి ఆ నిప్పులు మొత్తం తీసేసి ఆ పైనే పోసారనమాట. అడుగున ఏమీ ఉంచలేదు. అదేమంటే ఆ సెగ సరిపోయిద్ది, ఇంతవరకు ఆ కాలిన సెగ సరిపోయిద్ది అన్నారు. కానీ తీసి చూశాక చూస్తే ఆశ్చర్యపోయామంటే అసలు ఏ చెమ్మ అనేదే లేదనమాట. చాలా నీట్గా ఉంది మెతుకు, చాలా బాగా వచ్చేసింది. పడుతుందిగా పైన ఎక్కువ నిప్పులు పోతున్నట్టున్నారుగా.
నెల్లూరు, అనంతపురం, గుంటూరు, చిత్తూరు, కడప, రాయలసీమ అంతా వాళ్ళు అయ్యాడు. మళ్ళీ రాయలసీమ వాళ్ళు కూడా అదే అంటున్నారు. చాలా మంది మన తోట పంటకు వచ్చారు రెడ్లే, మా సత్రంలో భోజనం చేశారు. ఈ సంవత్సరం దివ్యమైన వర్షాలు పడ్డాయి మాకు, ఇబ్బంది లేకుండా ఉంది, హాయిగా మా చరిత్రలో ఏడేళ్ళు అట్లా వచ్చిందని అని అంటున్నారు.
మా కింద అసలు ఏమీ లేవే చివరికి.
అయిపోయిందండి ఇప్పుడు లోన్లు ఎక్కడ బంద్ అయిపోయింది. ఇప్పుడు అసలు పత్రికకి చంద్రబాబు నాయుడు సంబంధం ఏముంది అంటే అది కక్ష విపరీతమైన ప్రచారాలు చేశారు.
ఎంతసేపటికి తీసుకొస్తారు? ఎంతసేపటికి తీసుకొస్తారా నిప్పులు?
అసలు మొదట ఒక విపరీతమైన చెడు ప్రచారం.
అరగంట అరగంట పట్టిద్దా? అరగంట పట్టిద్దని చెప్పారు. నాకైతే ఎదురు చూడటమే సరిపోయింది అనమాట. అది నిజంగానే అంత నీరు పీకిద్దా, వాటర్ వాటర్గా ఉన్నాయి కదా, నీరు పీకిద్దా లేదా, ఆయన అడుగున అంతా నిప్పులు లేకుండా చేశారు కదా అని. కానీ చూడండి అరగంట తర్వాత ఎంత పొడి పొడిలాడిందో అది. ఆ కలిపెట్టడం చూడండి, అట్లా ఇసిరేసినట్టు ముక్కలు కాకుండా బాసుమతి అదే బియ్యం అన్నము ముక్కలు కాకుండా అట్లా ఎగరేసినట్టు ఎగరేసినట్టు కొంచెం లైట్ లైట్గా లైట్ లైట్గా అట్లా చూసారనమాట. చాలా బాగా వచ్చింది. ఆ రోజైతే మాత్రం చాలా తృప్తిగా ఉండింది. దీంట్లోకి మష్రూమ్ కర్రీ అది చాలా బాగుంది, అది కూడా చాలా బాగా చేశారు. కానీ అదైతే నేను తీయలేదు వీడియో. నెయ్యి ఒక అర కేజీ మైన వేసి ఉంటారండి అది.
నెయ్యి అన్నిట్లో వేసాము, పప్పులు వేసాము.
కాకపోతే కొన్ని పనులు అలాంటివి మనం జీర్ణం చేసుకోవాలి.
మే.
నువ్వు ఆయిల్ ప్యాకెట్లు కూడా అది వాళ్ళు కట్ చేసి పోయారండి. అసలు ఆ గిన్నెలో కాలే దాంట్లో ఆయిల్ ప్యాకెట్లు అట్ట పెడతారు, అడుగున ప్లాస్టిక్ మొత్తం దానికే పోయిద్ది. ఇంకా తినే వాళ్ళందరూ ఇంక ఏం చేస్తాం, అట్లాంటివన్నీ కొన్ని కొన్ని అయితే మాత్రం ఇంకా మనం ఇంక ఏం చూసినా చూడనట్టు ఉంటున్నారు.